కమ్యూనిస్టు పార్టీ నిర్మాతల్లో ఒకరు. భూస్వామ్య కుటుంబంలో పుట్టి దున్నేవాడికే భూమి కావాలని సమసమాజ స్థాపన కోసం భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాతలలో చండ్ర రాజేశ్వరరావు ఒకరు. 6 దశాబ్దాల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం కోసం వ్యవసాయ కూలీ సంఘాన్ని, వ్యవసాయ కార్మిక సంఘాన్ని, అదేవిధంగా రైతు సంఘాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన చండ్ర రాజేశ్వరరావు గారు 1994 ఏప్రిల్ 9వ తేదీన చనిపోవడం ఈ దేశంలో, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి తీవ్ర నష్టం జరిగింది. అనేక పోరాటాల్లో ప్రధానంగా దున్నేవాడికే భూమి కావాలని, పేదలందరికీ భూమి మరి పంచి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా భూ సంస్కరణల చట్టం కోసం మరి ఒక పక్క ఉద్యమం, మరో పక్క కోర్టులో పోరాడి మరి భూ సంస్కరణల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి అగ్రగణ్యుడు చండ్ర రాజేశ్వరరావు గారు చనిపోయి 31 సంవత్సరాలు గడిచింది. రాజేశ్వరరావు గారు ఆనాడు భూస్వామ్య కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి మరి డాక్టర్గా ఉండి మధ్యలో వదిలిపెట్టి పేద ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గం కోసం మరి కమ్యూనిస్టు పార్టీ జెండా పట్టి పేదలందరినీ ఐక్యం చేసి నిర్మాణం చేసినటువంటి రాజేశ్వరరావు గారు చనిపోవడం అనేది మరి 31 సంవత్సరాలు గడిచింది. దేశంలో అనేక మార్పులు వచ్చినాయి. ఆనాడు దున్నేవాడికి భూమి కావాలని తీసుకొచ్చిన పోరాటం కానీ, భూ సంస్కరణల చట్టాన్ని తీసుకురావడంలో కానీ, ఆ చట్టాన్ని లోపాల కోసం ఆ చట్టాన్ని సవరణ మరి చేసినటువంటి పద్ధతుల్లో ఆ చట్టాన్ని అమలు చేయాలనే లక్ష్యంతో పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ నేడు మరి పేదలందరూ కూడా అదే లక్ష్యంతో దున్నేవాడికి భూమి కావాలి. ఇప్పటికి కూడా పేదలందరికీ, వ్యవసాయ కూలీలకు, హరిజన గిరిజన వెనుకబడిన వర్గాలకు నేడు ఒక సెంటు భూమి కూడా లేనటువంటి పరిస్థితుల్లో భూమి పేదలకు పంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క భూమి పేదలకు పంచే వరకు ఈనాడు అణగారిన వర్గం కోసం రాజేశ్వరరావు గారు పడినటువంటి పాటలు కానీ, వారు పడినటువంటి తపన కానీ నేడు ఆదర్శంగా మన దేశంలో ఉన్నటువంటి దాన్ని తీసుకొని ఈనాడు పాలక వర్గాలు కూడా ఆ యొక్క పేదలకు పంపిణీ చేసే విధానాన్ని తీసుకుంటున్నాయి. రాజేశ్వరరావు గారు అజాత శత్రువుగా ఈ దేశంలో మతాలకు కులాలకు అతీతంగా మరి పేద వర్గం కోసం సమాజ స్థాపన కోసం పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించినటువంటి మహానాయకుడు మరి ఈ రోజు చనిపోయి 31 సంవత్సరాలు గడిచింది. తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీ వారు అనేకటువంటి చట్టాల కోసం పోరాటాలు చేసిన నాయకుడి యొక్క ఆశయాలు భవిష్యత్తులో మరి కమ్యూనిస్టు పార్టీ, ఈ జిల్లా పార్టీ తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తుందని, వారి ఆశయాలను కోసం తప్పనిసరిగా పనిచేస్తుందని చెప్పి జిల్లా పార్టీ శబ్దం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పార్టీ నాయకులు ఈనాడు ఉన్నటువంటి మారుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు యువత రాజేశ్వరరావు గారు చేసినటువంటి త్యాగం కానీ ఆ త్యాగాల ఫలితం తెలవడం కోసం భవిష్యత్తులో తప్పనిసరిగా క్లాసులు నిర్వహించడం, తర్వాత సైద్ధాంతిక రాజకీయ పరిజ్ఞానాన్ని రూపొందించడం, నిరంతరం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్పు తీసుకొచ్చేటువంటి విధానం రాజేశ్వరరావు గారి యొక్క చిరకాల వాంఛ. ఆ యొక్క లక్ష్యాన్ని తప్పనిసరిగా జిల్లా పార్టీ నాయకత్వం ఆ వైపున ముందుకు వెళ్తుందని చెప్పి మరి భావిస్తూ తప్పనిసరిగా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి మరి ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి నాయకత్వానికి అదేవిధంగా పేరు పేరున అభినందన, విప్లవ అభినందన.